ప్రపంచ సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు చతుర్ముఖుడు, అంటే నాలుగు తలలతో జన్మించాడు. అతనికి సృష్టి చర్యలో నిబద్ధత ఉండేది. కానీ ఓ సందర్భంలో Brahma కు అహంకారం, గర్వం పెరిగింది. నేనే సృష్టికర్త, నాకంటే ఎవరూ గొప్పవారు లేరు అనే భావన అతనిలో పెరిగింది. ఆ అహంకారంతో తన శక్తి ఎక్కువగా ఉందనే గర్వంతో ఐదవ తల ఏర్పడింది. ఇది అహంకారాన్ని సూచించేది. ఆ సమయంలో భగవాన్ శివుడు విశ్వతత్వాన్ని నిలుపుకునే ధర్మ రక్షకునిగా మౌనంగా గమనిస్తున్నాడు. ఒకసారి బ్రహ్మదేవుడు విష్ణుదేవునితో చర్చిస్తూ, నాకన్నా శివుడు తక్కువవాడు, నేను సృష్టికర్త, అన్నీ నాలోనివే అన్నట్లుగా మాట్లాడతాడు. ఇది వినిన శివుడు తట్టుకోలేక సాక్షాత్తు అక్కడే ప్రత్యక్షమవుతాడు. శివుడు తన కాలభైరవ రూపంలోకి ప్రవేశిస్తాడు. ఆ రూపం భయానకంగా ఉండేది. నల్లటి శరీరం, ఎర్రటి కళ్ళు, గర్జనతో శబ్దం చేస్తూ కాలభైరవుడు Brahma ని నిలదీసి ఇలా అంటాడు: నీకు సృష్టి బాధ్యత ఉంది, కానీ అహంకారం కాదు. నీ కర్తవ్యాన్ని మరచి గర్వంతో దేవతల మీదే నింద పెడుతున్నావు. ధర్మాన్ని తప్పుదోవ పట్టిస్తే నేను శిక్షించాల్సి ఉంటుంది. అంతే, కాలభైరవుడు తన ఖడ్గాన్ని పైకి ఎత్తి బ్రహ్మదేవుని ఐదవ తలను చెరిగేస్తాడు. అది క్రోధంగా చేసిన శిక్ష కాదు, అది ధర్మానికి పెట్టిన గెజిట్. బ్రహ్మదేవుడు వెంటనే తల వంచి Shiva పాదాల దగ్గర శరణు కోరుతాడు. క్షమించు ప్రభు, నా అహంకారమే నాకు శిక్షగా మారింది అని. శివుడు దయ చూపించి Brahma కు మళ్ళీ తన కార్యాచరణను కొనసాగించేందుకు అనుమతి ఇస్తాడు. కానీ శాపంగా Brahma కు భూమిపై పూజలు ఉండవు, ఆయనకు ఆలయాలు నిర్మించబడవు అని తీర్పు ఇస్తాడు. ఇప్పటికీ భారతదేశంలో బ్రహ్మదేవునికి ఆలయాలు చాలా అరుదుగా ఉంటాయి. ఇది అదే కథకు ఆధారంగా నమ్మకంగా ఉంది. అహంకారం ఎంత శక్తివంతమైన వారినైనా నాశనానికి తీసుకువెళ్తుంది. బ్రహ్మదేవుడు గర్వంతో ఐదవ తల పెంచుకున్నాడు. శివుడు కాలభైరవ రూపంలో వచ్చి ఆ తలను తొలగించాడు. అది అహంకారానికి శిక్షగా, ధర్మానికి గౌరవంగా నిలిచింది.